22వ వచనం. తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. ఈరోజు దేవుడు ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడు అంటే, ఎవరైతే బాగా పనిచేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం దేవుడు ఎదురు చూడట్లేదు. ఎవరైతే బాగా త్యాగం చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం దేవుడు వెతకట్లేదు. ఎవరైతే బాగా తెలివైన వాళ్ళో దేవుడు వాళ్ళ కోసం కూడా వెతకట్లేదు. ఈరోజు చాలా మంది సేవకులు, ఒకవేళ ఈరోజు ఈ సెషన్ అయిపోయిన తర్వాత నేను మిమ్మల్ని అందరిని ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు కలిసి, పాస్టర్ గారు సేవ అభివృద్ధి జరగాలి అంటే, మనం పరిచర్య చేయాలంటే మనం ఏం చేయాలంటారు అని అడిగితే, మీ పరిచర్యకి మీకు ఏది అవసరం ఉంది అని అడిగితే ఎక్కువ మంది చెప్పే జవాబు ఏంటో తెలుసా అండి? ఏం అవసరమైంది అంటే, ఏం అవసరమైంది? డబ్బు. డబ్బు అవసరమైంది. ఇంకా తర్వాత వచ్చేది ఏంటంటే, కొంతమంది నిస్వార్థమైన సహకారులు అవసరం. ఇది రెండో మాట. ఇంకా కొంతమంది చెప్పేది ఏంటంటే, మనం పల్లెటూరులో చేస్తున్నాం కదండి, అందుకే పరిచర్యలు ఎక్కువ బలంగా ఉండవు, ఎక్కడికక్కడ బలంగా సిటీలో మంచి ఉద్యోగస్తులు ఉన్న చోట ఇలా చేస్తే పరిచర్యలు బాగుంటాయి. ఇలా మరి నాకు తెలీదు ఇక్కడ ఉన్న సేవకులు మీరు ఏది ఆలోచిస్తున్నారో, ఏది ఉంటే మనం బాగా పరిచయం చేయగలుగుతామని అనుకుంటున్నారో. కానీ బైబిల్ దేని గురించి మాట్లాడుతుందంటే, దేవుని ద్వారా జరిగించే పరిచర్య ఒకటి ఉంది, మనుషులు తమ సొంత కష్టం మీద ఆధారపడి చేసే పరిచర్య ఒకటి అనేది ఉంది. దేవుని ద్వారా అంటే దేవుడు ఎటువంటి వాళ్ళ కోసం పని చేయాలనుకుంటున్నాడు, దేవుడు ఈరోజు ఎవరి కోసం వెతుకుతున్నాడు అని కనుక చూస్తే, ఎవరైతే దేవుడితో తన హృదయాన్ని ఒక్కటిగా చేసుకుంటారో వాళ్ళ కోసం దేవుడు ఎదురు చూస్తా ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఇక్కడ దావీదు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమిటంటే, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములనియు నెరవేర్చునని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చెను. అంటే దేవుడు ఎలాంటి వ్యక్తుల కోసం ఎదురు చూస్తున్నాడు? ఈరోజు ఎవరైతే దేవుడితో హృదయాన్ని ఏకం చేసుకుంటారో, ఒక్కటిగా చేసుకుంటారో వాళ్ళ కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. వాళ్ళు తెలివి లేని వాడైనప్పటికీ దేవుడు వాళ్ళకి తెలివినిస్తాడు. వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినప్పటికీ దేవుడు వాళ్ళకి డబ్బులు ఇస్తాడు. వాళ్ళకి జ్ఞానం లేకపోయినప్పటికీ దేవుడు వారికి జ్ఞానం ఇస్తాడు. ఆమేన్. రోమపత్రిక 9వ అధ్యాయం 16వ వచనం చెప్తుంది, కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వల్లనే సమస్తము జరుగుతుంది. ఈరోజు ఒక మాటను మీ హృదయాల్లో ఉంచాలనుకుంటున్నాను. అదేంటి అంటే, దేవుడి ద్వారా అంగీకరించబడే పరిచర్య, దేవునితో హృదయాన్ని ఒక్కటిగా మనము హృదయాన్ని ఒక్కటిగా చేసుకుని పరిచర్య మనం చేసినప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఇంతకు ముందు ఎవరు చెప్తా వచ్చారు ఏమనంటే, మరి 5 తలాంతుల గురించి చెప్పారు, 5 తలాంతులు 10 తలాంతులు అని చెప్పి. అంటే ఆలోచించండి, దేవుడు అక్కడ ఇచ్చిన ఒక్క తలాంతు కూడా ఎంతో విలువైనది. ఒక్క తలాంతు 34 కేజీల బంగారంతో సమానం. ఒక తలాంతు 34 కేజీల బంగారం. ఒక కేజీ బంగారం ఎంత విలువ ఉందో నాకు ఇప్పుడు తెలియదు, చాలా ఎక్కువ రేటు ఉండొచ్చు. అలాంటిది 34 కేజీల బంగారం. ఆ ఒక్క తలాంతు తీసుకున్న వ్యక్తి ఏం చేశాడు అంటే, యజమానుడి హృదయం ఏంటో తెలుసుకోవడానికి బదులు యజమానుడి గురించి అతను, నువ్వు విత్తని చోట పోయేవాడవు, నువ్వు ఎక్కడైతే నాటలేదో అక్కడ ఫలం వచ్చేలాగా ఎదురు చూసేవాడు అని నేనేం చేశానంటే దీన్ని తీసుకెళ్ళి ఒక గొయ్యి తవ్వి అందులో పెట్టాను అంటున్నాడు. ఈరోజు ఇక్కడ ఉన్న మన అందరికీ దేవుడు ప్రశ్నిస్తున్నాడు. అదేమిటంటే, ఆ ఒక్క తలాంతు నీకు ఇచ్చాను, ఆ ఒక్క తలాంతు నువ్వు ఎలా ఉపయోగిస్తున్నావు? అతను ఉపయోగించలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా అండి? యజమానుడి యొక్క హృదయం ఏంటో అతనికి తెలియలేదు. యజమానుడి హృదయము మనకి ఎలా తెలుస్తుంది అంటే, యజమానుడు అంటాడు చివరిలో, నేను అలాంటి వ్యక్తిని అన్నట్లయితే మరి ఈ డబ్బులు నువ్వు వడ్డీకి ఇచ్చేవాడి దగ్గర ఇస్తే బాగుండేది కదా, వాళ్ళకి ఇచ్చినా సరే నాకు ఎంతో కొంత వడ్డీ వచ్చి ఉండేది కదా. అంటే దాని అర్థం ఏంటి? యజమానుడు దీన్ని ఇచ్చిన ఉద్దేశం ఏంటంటే, దీన్ని ఉపయోగించు, ఉపయోగించి దీని ద్వారా కొన్ని ఆత్మలు సంపాదించు. దేవుడు మనల్ని పిలిచింది దేనికోసం అంటే సంపాదన కోసం మనల్ని పిలిచాడండి. దేనికోసం దేవుడు మనల్ని పిలిచాడు? సంపాదన కోసం, బిజినెస్ చేయడానికి దేవుడు మనల్ని పిలిచాడు, ఆత్మ సంపాదన కోసం. కానీ మన దృష్టి ఎప్పుడైతే వేరే వేరే వాటి వైపు వెళ్తుందో అప్పుడు దేవుని హృదయంతో మన హృదయాన్ని మనం ఒకటిగా చేసుకోలేం. మరి ఇటువంటి దావీదు దేవుని హృదయానుసారుడుగా దావీదు ఏం చెప్తున్నాడు అని కనుక మనం ఆలోచిస్తే, రోమపత్రిక 4వ అధ్యాయంలో ఉన్న మాటను మీకు చూపిస్తాను. ఇది చూపించి నేను ముగిస్తాను. రోమపత్రిక 4వ అధ్యాయంలో ఉన్న మాట. ఇప్పుడు ఒక మాట చూస్తే మొత్తం 3 మాటలు మీకు చెప్తానండి. మొదటి మాట ఏంటంటే, దేవుడు ఎలాంటి వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు? దేవుడితో హృదయాన్ని ఒక్కటిగా, చెప్పండి అందరూ కూడా, దేవుడితో ఎవరైతే హృదయాన్ని ఒక్కటిగా చేసుకుంటారో వాళ్ళ ద్వారా దేవుడు పని చేయాలనుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అయితే ఇప్పుడు ఈ దావీదు ఏమని సాక్ష్యం చెప్తున్నాడో మనం చూద్దాం. రోమపత్రిక 4వ అధ్యాయం మనం చదివినట్లయితే మొదటి వచనం నుంచి, కాబట్టి శరీరం విషయమై మన మూల పురుషుడగు అబ్రహామునికి ఏమి దొరికిన నందుము, అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణము కలుగును, గాని అది దేవుని ఎదుట కలుగదు. లేఖనమేమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. పని చేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు. పని చేయక భక్తిహీన నీతిమంతునిగా తీర్చువాని విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. 6వ వచనం అందరం కలిసి చదువుదాం. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతుడిగా ఎంచునో ఆ మనుషుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. ఎలాగనగా తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. హల్లెలూయా. ఆ దావీదు ఒక సాక్షి చెప్తున్నాడు. ఆ దావీదు ఏం సాక్ష్యం చెప్తున్నాడు అంటే, క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతుడిగా ఎంచునో ఆ మనుషుడు ధన్యుడని దావీదు మనకి చెప్తా ఉన్నాడు. మరి సిఎల్ఎఫ్ ద్వారా మీరు చాలాసార్లు వాక్యాన్ని వింటా ఉన్నప్పుడు, మరి సార్ కూడా మీతో వాక్యాన్ని పంచుకుంటా ఉన్నప్పుడు, మరి కొద్దిమంది ఎక్కువ రెగ్యులర్గా అటెండ్ అవున వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపించవచ్చు. కానీ అంతకుముందు నుంచి వింటున్న వాళ్ళకి అందరికీ మీకు తెలుసు, మన సిఎల్ఎఫ్లో చెప్పేది ఈ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏం చెప్పినా చివరి కంక్లూజన్ మాత్రం ఇక్కడికి వచ్చేస్తారు. ఇలా రకరకాల అభిప్రాయాలు మీకు ఉండుండొచ్చు. కానీ దేవునితో హృదయాన్ని ఒక్కటిగా చేసుకున్న దావీదు ఒక సాక్ష్యం చెప్తున్నాడు. ఆ సాక్ష్యం ఏంటంటే, క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతుడిగా ఎంచునో ఆ మనుషుడు ఎవరు? ధన్యుడు. ఈరోజు మనం ఆలోచించినట్లయితే దావీదు యొక్క జీవితంలో దావీదు ఇదే కృపను పొందుకున్నాడు. దావీదు తన యొక్క క్రియలు చూసినట్లయితే దావీదు యొక్క క్రియల్లో మంచివేమీ లేవు. దావీదు అతను ఒక స్త్రీని చూచి ఆమెతో వ్యభిచారం చేయడం జరిగింది. ఆ పాపాన్ని కప్పడానికి అతను ఏం చేశాడంటే, ఒక నమ్మకమైన దాసుడు ఊరియా అనే వ్యక్తిని ఏం చేయించాడు? చంపించాడు. మరి ఆలోచించండి, ఇటువంటి దావీదుని మనము నీతిమంతుడని చెప్పగలుగుతామా? ఇటువంటి దావీదుని మనము పరిశుద్ధుడని చెప్పగలుగుతామా? ఇటువంటి వ్యక్తిని దేవుని హృదయానుసారుడని చెప్పగలుగుతామంటారా? చెప్పలేము. ఎవరు చెప్పలేము. అబ్రహాం గురించి కూడా బైబిల్ మాట్లాడుతుంది. అబ్రహాం గురించి ఏం మాట్లాడుతుందంటే, తన క్రియల మూలముగా అతిశయ పడినట్లయితే దేవుని ఎదుట అతనికి అతిశయము కలగదు. చాలా మంది అబ్రహాం గురించి చదివినప్పుడు అబ్రహాం ఆశీర్వదించబడ్డానికి కారణం ఏమిటి? మొదటిది ఏంటి చెప్పండి? విధేయత. ఏమిటండి? విధేయత. 12వ అధ్యాయంలో అబ్రహామా నేను చూపించే దేశాన్ని నువ్వు వెళ్ళు. ఓకే దేవా వెళ్తున్నాను. 22వ అధ్యాయంలో అబ్రహామా నీ ఒక్కగానొక్క కుమారుడు నాకు ఇవ్వు. ఏం చేశానండి? ఓకే దేవా ఇచ్చేసాను. 12వ అధ్యాయంలో ఏముంది? అబ్రహాం ఏం చూపించాడు?
మాట్లాడాలి, చెప్పొచ్చు, మీరు అందరూ మాట్లాడవచ్చు. 12వ అధ్యాయంలో ఏం చూపించాడండి? విధేయత చూపించాడు. 22వ అధ్యాయంలో ఏం చూపించాడు? విధేయత చూపించాడు. కుమారుని కూడా ఇవ్వడానికి వెనుక తీయలేదు. అబ్రహాము ఆశ్రయించబడ్డానికి కారణము ఏమిటండి? విధేయత. ఈ మధ్యలో అధ్యాయాలు మనం ఏమి చదవము, ఈ మధ్యలో అధ్యాయాల గురించి మనం ఏం ఆలోచించము. విధేయత కాదు. అబ్రహాము తాను కరువు వచ్చినప్పుడు భయపడి ఎక్కడికి వెళ్ళాడు అంటే, అతను దక్షిణ దేశం వైపుకి వెళ్ళాడు, ఐగుప్తుకి వెళ్ళాడు. భార్య అందమైందని చూసి భార్యను వాళ్ళు తీసేసుకుంటారేమో అని చెప్పి భార్యతో అన్నాడు, అబద్ధం చెప్పు, నువ్వు చెల్లెలని చెప్పు అన్నాడు. ఏమన్నా మీరు చెప్తారా? ఒక అబద్ధం ఆడే వ్యక్తిని మీరు నీతిమంతుడు అనగలుగుతారా? భయపడే వ్యక్తిని విశ్వాసవీరుడు అనగలుగుతామా? ఒకరోజు శారమ్మ చెప్పింది, దేవుడు అన్నాడు కదా, నీ ద్వారా నీ ద్వారా అన్నాడు కదా, ఆ నీలో నేను లేనేమో అని చెప్పి హాగర్నిచ్చింది. హాగర్నిచ్చి అతని ద్వారా ఏం చేశారండి? ఇష్మాయేల్ కనడం జరిగింది. ఆలోచించండి, ఒక విశ్వాస వీరుడు, విశ్వాసులకు తండ్రి, నీతిమంతుడు, అతని క్రియల మూలముగా అతిశయపడడానికి ఏమీ కూడా లేదు అని బైబిల్ చెప్తుంది. ఆమేన్. కానీ ఈరోజు చాలా మందికి అబ్రహాము యొక్క జీవితం గురించి లోతుగా తెలియకపోవడం ద్వారా, దావీదు యొక్క జీవితం గురించి లోతుగా తెలియకపోవడం ద్వారా పై పైన ఏదైతే కనిపిస్తుందో దాన్ని మనం చేయడానికి ప్రయత్నిస్తున్నాం. పై పైన ఏవైతే బైబిల్ కొన్ని చేయమని చెప్తుందో వాటిని మనం పాటించడానికి ప్రయత్నిస్తా ఉన్నాం. కానీ బైబిల్ చెప్తుంది ఏమిటంటే, ప్రతి మనుషుడు అబద్ధికుడగును గాని దేవుడు మాత్రమే సత్యవంతుడు. ప్రతి మనిషి ఈరోజు అనుకోవచ్చు, నేను ప్రయత్నం చేస్తే మంచిగా అవ్వగలుగుతాను, నేను ప్రయత్నం చేస్తే.